Hi friends, welcome to my channel. Telangana నిరుద్యోగులకు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన గౌరవనీయులైన శ్రీ రేవంత్ రెడ్డి గారు శుభవార్త వినిపించడానికి సిద్ధంగా ఉన్నారు. తెలంగాణలో మరలా ఉద్యోగాల జాతర, వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న యాభై ఐదు వేల వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టుల భర్తీకి కార్యాచరణకు ప్రణాళిక సిద్ధం చేశారు. ఇందులో ఏంటంటే రెవెన్యూ, మహిళ శిశు సంక్షేమ, గురుకులాల పోస్టులు సన్నాహాలు అంటే భర్తీకి అంటే ఏ డిపార్ట్మెంట్లు అంటే రెవెన్యూ, మహిళ శిశు సంక్షేమ శాఖల్లో పోస్టుల భర్తీకి గడిచిన పదేళ్ల కాలంగా అంటే ఏంటంటే అధికార పగ్గాలు చేపట్టిన దగ్గర నుంచి ఇక్కడ గుర్తుంచుకుని అధికార పగ్గాలు చేపట్టిన కాడి నుంచి గడిచిన ఏడాదిన్నర అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్లో యాభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై పోస్టులు భర్తీతో రికార్డు సృష్టించిన ఆయన మళ్ళీ ఉద్యోగాల జాతర మొదలు పెట్టాలని అధికారులకు దిశానిర్దేశం చేస్తూ తగిన మార్గదర్శకాలను ఇచ్చారు. రెండేళ్లలో మొత్తం లక్షన్నర ఉద్యోగాలు ఇవ్వడం లక్ష్యంగా పెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ పేరుతో ఆ దిశగా నిర్దిష్టమైన కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసుకుంటుంది. అంటే కేవలం రెండున్నర ఏళ్ళలోనే లక్షన్నర ఉద్యోగాలు ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం అనేది టార్గెట్ పెట్టుకుంది ఫ్రెండ్స్. సో రెండున్నర రెండున్నర ఏళ్ళ లక్షన్నర ఉద్యోగాలు కార్యాచరణకు సిద్ధం చేశారు. వివిధ విభాగాల్లో ఖాళీలను గుర్తించే ప్రక్రియ పూర్తి కావడంతో సాధ్యమైనంత త్వరగా యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది ఉద్యోగాల భర్తీకి కసరత్తు చేయాలని అధికారులను ఆదేశించారు. లక్ష్యం చేరుకునే దిశగా సీఎం ముందడుగు వేసిన ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. ఏడాదికి ఐదు లక్షల మంది యువకులకు స్వయం ఉపాధి లక్ష్యంగా, ఇదొక ముఖ్య ఇంపార్టెంట్, ఏడాదికి ఐదు లక్షల మందికి స్వయం రాజీవ్ యువ వికాసం పథకాన్ని అమలు చేస్తున్నారు. శాఖల వారీగా ఖాళీలు పరిశీలిస్తే అంటే యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది ఖాళీల్లో రెవెన్యూ శాఖలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు, గ్రామ పాలన పోస్టులను ఆరు వే రెవెన్యూ శాఖలో ఎంతమంది అంటే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు. ఇందులో ఆరు వేల మంది ప్రస్తుతం వీఆర్ఓల నుంచి వీఆర్ఏలుగా నియమించిన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మిగిలిన నాలుగు వేల పోస్టులకు ప్రభుత్వం నోటిఫికేషన్ ద్వారా విడుదల చేయాలనుకుంది. అలా మహిళా శిశు సంక్షేమ శాఖలో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది అంగన్వాడీ టీచర్ పోస్టులకు, అంగన్వాడీ హెల్పర్లకు ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు పోస్టుల హెల్పర్ను భర్తీ చేయాలని ఆదేశించింది. ముఖ్యంగా గురుకులాల్లో సుమారు ముప్పై వేల రెండు వందల ఇరవై ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. గురుకుల విద్యా సంస్థల్లో నాణ్యమైన విద్యను అందించడంతో దోహదపడనున్నాయి. ఇతర శాఖలతో పాటు group one, group two, teacher recruitment, D S C, ఇతర ప్రొఫెషనల్ సర్వీస్ ఖాళీలను కూడా భర్తీ చేయనున్నారు. కేవలం ఏంటంటే రెవెన్యూ అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్లస్ ఏంటంటే మహిళా శిశు సంక్షేమంతో పాటు group one, group two engineer group one, group two engineering సర్వీసులను కూడా భర్తీ చేయాలని భర్తీ చేయడానికి ప్రాసెస్ ఇచ్చేయాలని తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ టీజీపీఎస్సీకు సంబంధించి.